హలో
అంకుల్ గారు, ఏంటి సనాతన సేన గారేనా?
హలో, అవునండి నేనే.
అంకుల్ గారు, నా దగ్గరికి ఒక కుర్రోడు వచ్చి మీ వీడియో చూసాడంటండి.
ఓకే,
మీ వీడియో చూసాడంటండి. మీకు ఫోన్ చేయమని ఒకసారి చేస్తే ఫోన్ చేశాను, మాట్లాడండి ఒకసారి.
ఇవ్వండి మాట్లాడండి.
గొర్రె వచ్చిందండి, గొర్రె మాట్లాడు.
హలో,
ఇలా యూట్యూబ్లో చూసాను, మా దేవుడిని ఎందుకు తిడుతున్నారు?
మీ దేవుడా? ఎవరైనా?
మా నజరేయుడైన క్రీస్తు.
క్రీస్తు దేవుడా? మరి యెహోవా?
మా యేసయ్యే.
యేసు యెహోవా ఇద్దరు ఒకటేనా తమ్ముడు?
అవును.
మరి మేరీ గర్భం చేసింది ఎవరు?
మేరీ గర్భమా?
మేరీ గర్భవతి ఎలా అయింది? అంటే ఏసే వచ్చి మేరీ గర్భం చేసి ఏసే పుట్టాడేనా? ఇద్దరు ఒకటే అయితే అంతేనా?
అవును.
ఏసే వచ్చి మేరీ గర్భం చేశాడు.
హలో అన్నగారు, మీకు ముందు ఒకసారి వీడియో పెట్టానండి ఇలాగా, అంటే మీ పిచ్చోని చేసి ఇలా చేశారండి మొత్తం అందరూ. పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడండి చిన్న పిల్లోడు, కానీ ఈయన ఏంటంటే పిచ్చోడిగా చేసి ఊర్లో అంతా తిప్పుతున్నారు.
కనిపిస్తూనే ఉంది పాపం. ఎంత వాడు తమ్ముడు, వాడు వయసు ఎంత?
6 వయసు 7 7 అందరూ అంతే ఉంటుందండి, 7 8 అంతే.
అబ్బా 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 పాపం మరీ ఘోరంగా.
పిచ్చోడు అయిపోయాడు. నెక్స్ట్ పాస్టర్ అన్నాడండి అంకులరు, నెక్స్ట్ పాస్టర్ అని చెప్పి తిరుగుతున్నాడు వీడు.
అయ్యో అసలు ఏమి తెలియదుగా.
నెక్స్ట్ పాస్టరు నేను మొత్తం నా పాస్టర్ చెప్పారు ఇలా ఇలా అని చెప్పి తిరుగుతున్నాడండి.
ఒకసారి ఇవ్వు మాట్లాడతాను ఒక 10 నిమిషాలు.
చెప్పండి.
తమ్ముడు నువ్వేం చదువుకున్నావు?
నేనా? 9th.
9th pass అయినవా ఫెయిలా?
ఇంకా లేదు.
ఎంత నీ వయసు ఎంత?
13.
13. శభాష్. నువ్వు పాస్టర్, నెక్స్ట్ పాస్టర్ నువ్వేనా?
ఎస్.
ఏంటి పాస్టర్కు ఉండాల్సిన అర్హత ఏంటి? పాస్టర్కు ఉండాల్సిన అర్హత ఏంటి?
నేను సేవ చేయడం,
సేవ. సేవ అంటే
వాక్య ధ్యానం అందించడం.
వాక్య ధ్యానం. ఏమనిపిస్తావు వాక్యం? నాకు కూడా చెప్పు, నేను కూడా వింటాను.
వింటావా?
వింటాను చెప్పు.
చెప్తున్నాను వినండి. ఓకే. చెవి గలవాడు ఆత్మస్వరము వినును.
ఎవరు ఎవరు?
చెవి గలవాడు ఆత్మస్వరము వినును.
ఆత్మస్వరం.
ఆత్మస్వరము.
Okay okay. ఇంకా
దేవుడు 10 ఆజ్ఞల్లో ఇలా చెప్తున్నాడు.
దేవుడు
10 ఆజ్ఞల్లో ఇలా చెప్తున్నాడు. మొదటి ఆజ్ఞలో,
ఏం చెప్పాడు?
నీ దేవుడినైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
మరి యేసు?
ఆయన ఒక్కడే ఉంటాడు.
మరి మేరీ? మేరీ గుణదల్లో మేరీని విగ్రహాలు కూడా పూజిస్తున్నారు కదా తమ్ముడు, మరి ఆ విగ్రహాలన్నీ కూలగొడదామా? మరి అదేంటిది మేరీకి విగ్రహం ఏంటి?
ఆవిడ కూడా యేసుక్రీస్తు బిడ్డే.
ఇప్పుడు మేరీ యేసు తల్లి కాదా?
తల్లే.
మరి బిడ్డ అన్నావు ఇంతకుముందు.
అలాగే ఉంటాను నేను.
ఇప్పుడు కాదు తమ్ముడు, యేసుకి మేరీ పుట్టిందా, మేరీకి యేసు పుట్టాడా? నాకు చిన్న డౌట్.
మేరీకే యేసు పుట్టింది.
పుట్టాడు కదా, మరి మేరీకి యేసు బిడ్డ అవుతాడు కదా, మరి నువ్వేమంటావు?
పుట్టాడు.
యేసుకు బిడ్డ మేరీ అంటావేంది? సరే, ఎందుకే మేరీ ఎవరి వల్ల గర్భవతి అయింది? యేసు ఎవరికి పుట్టాడు? నువ్వు చెప్పు, మంచిదే బైబిల్ చెప్పు.
మరి
యేసు ఎవరికి పుట్టాడు?
మగ్దలేని మరియకి.
మధ్యలేని మరి మధ్యలేని భర్త ఎవరు? ఆమె భర్త ఎవరు?
యోసేపు.
యోసేపు. మరి యేసు ఎవరికి పుట్టాడు?
చెప్పాను కదా,
మేరీకే. మేరీ భర్త ఎవరు? యేసు. యేసు మేరీకి ఇంకొకళ్ళు ఎవరు కలిస్తే పుట్టాడు. యేసు ఎవరికి పుట్టాడు? మేరీకను. మేరీ పుట్టి గర్భం చేయించిన ఆయన ఎవరు? మేరీ గర్భం చేసిన ఆయన ఎవరు?
ఆయన చెప్తాను.
ఎవరు ఎవరు తమ్ముడు?
చెప్పు. చెప్పురా, నేను చెప్తా అంటారు.
యేసు.
ఏం మాట్లాడతారు?
మేరీ గర్భం చేసింది ఏసేనా
అవును.
తమ్ముడు? మేరీ గర్భం చేసింది ఏసేనా?
అవును.
అంటే ఏసు మేరీ గర్భం చేసి ఏసే పుట్టాడా?
అవును.
నీ అమ్మ అని సావదంగండి బాబు,
నన్ను చంపేస్తారా?
నిన్ను రాళ్లతో కొట్టి చంపాలరా, మామూలు కాదు.
నిన్ను కొట్టాలి.
కాదురా, యేసు యొక్క పేరు చెడగొడతాను నువ్వు పుట్టావురా. నువ్వు యేసుని బాగు చేయడానికి కాదు, ఆయన పేరు చెడగొడతానికి పుట్టావు.
ఆయన పేరు నేను చెడగొట్టట్లేదు.
నిన్ను రాళ్లతో కొట్టి చంప, అక్కడ ఉన్న మీ వాళ్ళందరికీ చెప్పు, రాళ్లతో కొట్టి చంపమన్నాడు గోపాన్న నేను చెప్పు. ఒరే మేరీ గర్భం చేసింది ఎవరో నీకు తెలియకపోతే ఏట్రా యేసు అని చెప్తావేంట్రా?
అలాగే. మరి నాకేం తెలుసు, నాకేం తెలుసు, నేర్చుకోవాలి కదా.
మరి తెలియనప్పుడు నువ్వు సువార్త ఎలా చెప్తావు?
ఏ భాష ఉందమ్మా?
యేసు గురించి ఎలా చెప్తావు?
నేర్చుకుంటాను ఒకళ్ళ దగ్గర.
ఇప్పుడు చెప్పు, నా దగ్గర నేర్చుకో.
చెప్పు, నేర్చుకుంటాను.
ఇప్పుడు మేరీ అనే ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయింది, ఓకేనా? అయితే పెళ్లి ఎవరిని చేసుకుంది?
అవును.
యోసేపుని పెళ్లి చేసుకుంది. మరి యోసేపుని పెళ్లి చేసుకున్నప్పుడు యోసేపుతో గర్భం కావాలి కానీ ఎవడో పరిశుద్ధాత్మతో గర్భం చేయించుకోవటం ఏంది? ఈ డౌట్ నీకు రాలేదా? మరి ఆ పతివ్రత ఎట్లయితే? ఇప్పుడు ఎవరిని పెళ్లి చేసుకుంటే వాళ్ళతోనే పిల్లలు కనాలి, అవునా కాదా? మన హిందూ సాంప్రదాయం, భారతదేశ సాంప్రదాయం ప్రకారం. మరి పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుని పిల్లలు కంటమేంది? ఆ యేసు పుడతామేంది పరిశుద్ధాత్మకి? మీకు ఎప్పుడు ఈ అనుమానం రాలేదా తమ్ముడు? మరి ఈ అనుమానం ఎప్పుడు రాలేదా?
నో.
మరి మేరీ పతివ్రత కాదు, అప్పుడు లంజైద్ది మేరీ.
అలా అనకు క్రీస్తుకి.
అవును అనద్దంటే మరి గర్భం ఎవడో పరిశుద్ధాత్మ చేస్తే అది ఎట్ట కుదురుతుంది తమ్ముడు? మరి నేను అడిగింది మంచి పాయింటే కదా. ఇప్పుడు మీ అమ్మగారు మీ నాన్నగారు పెళ్లి చేసుకుంటే వాళ్ళకి నువ్వే పుట్టావు కదా.
మంచి పాయింటే కానీ. అవును.
మరి వేరే వాళ్ళతో గర్భం చేయించుకున్నప్పుడు పుడితే అప్పుడు అది కరెక్ట్ అయితే? మరి మేరీ అట్లా పుట్టింది కదా, మీ యేసు అలా పుట్టాడు కదా. యోసేపు మేరీ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. సో రంగరంగ వైభవంగా ఆకాశం అంతా పందిరేసి భూదేవంతా అరిగేసి పెళ్లి చేసుకున్నారు వాళ్ళిద్దరు. మరి
వాళ్ళెందుకు పనులు వేసుకుంటారు వాళ్ళు?
ఆ శోభనం ఎవరితో జరగాలి తమ్ముడు? యోసేపుతోనే జరగాలి కదా మేరీకి. ఎవడో పరిశుద్ధాత్మ వేరే ఎవరితో శోభనం జరిగి పిల్లల్ని కన్నది యేసుని. మరి ఎంత మటుకు కరెక్ట్ చెప్పు నువ్వు? అది ఎంత మటుకు కరెక్ట్ చెప్పు. ఇప్పుడు భోజనాలు పెట్టి, ఇప్పుడు యేసు మేరీ పెళ్లి చేసుకున్నప్పుడు ఆకాశం అంత పందిరి భూదేవంత అరిగేసి వాళ్ళిద్దరు పెళ్లి చేశారు. ఊరంతా పిలిచి భోజనాలు పెట్టారు. వీళ్ళిద్దరు మొగుడు పెళ్ళామని ఊరంతా చెప్పారు. మరి బ్యాండ్ మేళం పెట్టి ఊరంతా పెళ్లి చేశారు. పెళ్లి చేసినప్పుడు కడుపు మాత్రం వేరే వాడితో చేయించుకుంది. అది ఎట్లా? అది అన్యాయం కదా.
అన్యాయమా? నీకెవరు చెప్పారు?
ఇప్పుడు మీ అమ్మగారు, నువ్వు మీ అమ్మగారు మీ నాన్నగారు నువ్వు పుట్టావు. మీ అమ్మగారు నీతో నిన్ను కాకుండా మీ నాన్నగారితో కాకుండా వేరే వాళ్ళతో కాపురం చేసి నువ్వు పుడితే అప్పుడు ఏమంటారు నిన్ను?
దాన్ని ఒకటికి అంటారు.
మరి ఇప్పుడు ఏసు అదే కదా నేను చెప్పింది. నేను చెప్పిన దాంట్లో తప్పే ఉంది.
అవును, వీడియో కాల్లో మాట్లాడుకుందామా?
వీడియో కాల్లోనా? ఏ నువ్వేమైనా ఫిగరా ఏంద్ర? అమ్మాయి అయితే మన ఇద్దరు వీడియో కాల్లో మాట్లాడుకోవచ్చురా. నువ్వు అబ్బాయే కదరా.
నీ మొహం చూడాలనుకుంటున్నాను, నీ మొహం చూడాలనుకుంటున్నాను.
ఆ మొహం ఎలా యెహోవాని చూసినా నన్ను చూసినా ఇద్దరిని చూసినా ఒకటేరా, భస్మం అయిపోతావు నన్ను చూస్తే.
నేను అర్థమైంది.
అర్థమైందా? అరే బైబిల్ బాగా నేర్చుకో.
మా దేవుడు నాకు వచ్చు బైబిల్, నాకు వచ్చేసింది బైబిల్.
బైబిల్ ఒక సెక్స్ పుస్తకం రా బాబు. బైబిల్ వచ్చా? దావీది, అరే దావీదికి ఎంతమంది పిల్లలు?
దావీదుగా ముగ్గురు.
ఎవరు?
ముగ్గురు.
ఒరే నేను ఎగ్జామ్ పెడుతున్నాను, నువ్వు ఎగ్జామ్ రాయాలి, పక్కన అందించకూడదు ఎవరు. దావీదికి ఎంతమంది పిల్లలు?
చెప్పరా
దావీదుకి ఎంతమంది పిల్లలు? ముగ్గురు పిల్లలు.
నీ బొంద నలుగురు పిల్లలు.
నీకెలా తెలిసింది?
అబ్షలోము, ఒరే అబ్షలోము, అమ్నోను, తామరు, దాని పేరు ఆడిపోయాడు సోల్మన్ రాజు, సోల్మన్.
నీకు ఒకటి చెప్తాను విను.
చెప్పు, రెండు చెప్పు ఏంట.
మా దేవుడు తెలుసా?
ఎవరు మీ దేవుడు?
కరుణామయుడు.
అదే గుద్ద మీద దండించుకొని మొహం మీద ఉమ్మేయించుకున్నాడు అతనేనా పేరు?
అవును, మా దేవుడు. ఆ నాన్న కొట్టేస్తాను అంటున్నాడు నన్ను.
ఎవరు నాన్న?
ఈ నాన్నగారు.
ఎవరు నాన్నగారా?
నాన్నగారు.
అంటే నాతో చిన్న ఇలాగా మారుతుంటే వర్తమానంలో వేసి ఇలాగా నన్ను కాపాడితే మీరు అందరూ ఎవరో మీరు దెయ్యాలు నమ్ముతున్నారు, మేము మా దేవుళ్ళు నమ్ముతాం అంటూ ఉండేవాడు.
వీడు ఆహో మనల్ని దయ్యాలంటాడు మన దేవుళ్ళని.
మీకు వీడియో అండి ఇది అన్నాడండి, ఇలా అంటాడు. నా తాతగారి పేరు ఏంటారు? వెంకటేశ్వర్లు. మీ తాతగారి పేరు?
అవును
కాదు వెంకటేశ్వర్లు.
ఇప్పుడు వాళ్ళ తాత కూడా దయ్యమే అట్లయితే.
మీరు మా దేవుడి పేరు ఎందుకు పెట్టుకున్నారా అని అడిగితే ఏమో వాళ్ళు బుద్ధి లేదు అందుకే పెట్టుకున్నారు, మాకు బుద్ధి వచ్చింది కాబట్టి మేము మారాం, మా దేవుడిని నమ్ముకున్నాం, మీరంతా దెయ్యాలు నమ్ముతున్నారు.
మరి ఇప్పుడు యేసు ఈ పరిశుద్ధాత్మ ద్వారా కాకపోతే పెళ్లి చేసుకుంది వేరే వాడిని కదా, మరి అది అడగలేదా నువ్వు?
నేను అడిగానండి, అన్నీ అడుగుతుంటే ఏమో కామ్ అయిపోతున్నాడు మళ్ళీ.
అది వీడి బాగా వీడికి కరెంట్ షాక్ పెట్టిస్తే బెటర్ ఏమన్నా తీసుకొని వెళ్ళి.
మీరు మార్చినారా? పిచ్చోడు అయిపోయాడండి. మీకు వీడియో కూడా పెట్టాను, వాట్సాప్లో తీసి పెట్టానండి వీడియో ఒకసారి మీరు చూడలేదు.
ఆహా, వీడు మాట్లాడిందా?
ఇది మాట్లాడిందే పెట్టినానండి మీకు.
సరే సరే, ఒకసారి ఇంకొక వీడియో తీసి పంపించు. వాడు నేను అడిగిన ప్రశ్నలన్నీ వాడు అడిగి ఒక వీడియో తీసి నాకు పంపించు, చూద్దాం.
పెడతాను మీకు, ఆయన పెడతాను చూడండి, ఆ నెంబర్ నుంచి మీకు వచ్చింది. మీకు పెడతాను చూడండి, ఆయన పెడతాను. అందులో మీకు పెట్టానండి ముందు ఇలాంటి ప్రశ్నలన్నీ అడిగానండి.
తండ్రి నన్ను కాపాడు ప్రభు, తండ్రి వచ్చి కాపాడు తండ్రి
అది ఏదో తండ్రి తండ్రి అంటున్నా
అది
ఏమన్నా అడిగితే అదిగో.
ప్రభు. అయ్యో నువ్వు దయాళుడు ఒక తండ్రి.
మాట్లాడి అయిపోయాను. సరే, మా దేవుళ్ళు ఏమంటా? మా దేవుళ్ళు ఎవరు?
హిందువులు రాముడు,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్
ఇప్పుడు అంటున్నావా?
ఇప్పుడు అంటున్నాడా? ఇప్పుడు జై శ్రీరామ్ అంటున్నాడా?
తండ్రి.
ఇప్పుడు అన్నాడండి, మొన్న వరకు నేను అన్నా, నేను దెయ్యాలు నమ్మను అంటున్నాడు మొన్న వరకు.
తండ్రి నేను నమ్మి నేను పాపం చేశానయ్యా
ఏం పాపం చేసావురా నువ్వు?
ఆ మాటలు అన్నందుకు,
ఏ పాటలు?
జై శ్రీరామ్ అన్నందుకు.
ఇప్పుడు మీ అమ్మగారు కూడా జై శ్రీరామ్ అంటారా అనరా?
అలా అనరు.
జై శ్రీరామ్ అనరా? ఎందుకు?
ఎందుకంటే మా అమ్మ కూడా క్రిస్టియనే.
మేము కూడా క్రిస్టియన్. మరి నేను ప్రైజ్ లార్డ్ జై ఏసయ్యా అంట, మరి నేను నాకేం కాదుగా, మరి నువ్వెందుకు జై శ్రీరామ్ అంటే నీకేం బాధ?
నాకు అలా అనిపించదు, నాకు యేసు రక్తమే జయం అనిపిస్తుంది.
అంటే రక్తం జయం ఎట్లయితుందిరా? రక్తం జయమైంది నాకు అర్థం కాదు. అయింది ఏ గ్రూప్ అయింది? ఏసుది ఏ రక్తం గ్రూపు? ఏసుది ఏ రక్తం గ్రూప్ రా? నువ్వు ఏసు రక్తం జయమన్నావు, బాగానే ఉంది. ఏ గ్రూప్ అయింది?
ఫోటో గ్రూప్ అయింది.
ఓ పాజిటివ్నా?
ఫోటో గ్రూప్లో ఉంటుంది యేసు రక్తమే జయమని.
ఫోటో గ్రూప్లో
ఆహా, ఫోటో. అమ్మా, ఈడు మంచి కామెడీ తమ్ముడు, ఈడు మంచి కామెడీ పీస్ లాగా ఉన్నాడు, ఎంజాయ్ చేయండి వీటితోటి.
పాస్టర్ అందరూ పిచ్చి తీసి వాడుకున్నారు. అవునండి, అదే వాళ్ళు 50 వాళ్ళు.
మామూలు కామెడీ పీస్ కాదు, వీడితో మంచి టైం పాస్ అయింది రోజు మీకు.
ఆ,
ఇన్ని రోజులు అనలేదు అన్నగారు. జై శ్రీరామ్ అన్నా అంటే నేను దెయ్యాలు నమ్మను, మా దేవుడిని అంటే ఏసు రక్తం చేయాలి ఇలాగే అంటూ ఉన్నాడండి.
ఆ.
మా దగ్గరికి వచ్చి అంటాడు మళ్ళీ ధైర్యంగా.
అందుకే ఇలా గొర్రెలు అనేది ఊరికనే కాదు. ఇప్పుడు మనం ప్రైజ్లు ఆడన్నా వచ్చి మన దేవుళ్ళు వచ్చి నరకంలో వేసారు మనల్ని.
అవునండి, ఎవరు గొర్రెలు ఆ మాటలు కనీసం బ్రెయిన్ ఉండాలిరా మాట్లాడేదానికన్నా మీకు.
సరే సరేరా, రే మీ యేసు ఉన్నాడని నమ్ముతున్నాం.
అలా
నిన్ను ఇప్పుడు చంపితే ఇంకా
అలా అన్నగారు అయితే
సార్.
నేను ఫోన్ చేసి మీకు ఆయన పెట్టాను చూడండి, ఆ వీడియో ఉంది
పంపించు తమ్ముడు, చూస్తాను నేను.
పెట్టానండి, మీకు వీడియో పెట్టాను, ఆయన మెసేజ్ కూడా పెట్టానండి దాంట్లో.
చూస్తాను తమ్ముడు, కొంచెం బయట ఉన్నాను, వెళ్ళంగానే చూస్తాను.
సరే.
నేను అన్ను బాబు ఏసు రక్తమే జయం. ప్రభువా, నేను ఎందుకయ్యా ఈ పాపం చేశాను?
అరే వీడియో లైవ్ రికార్డ్ పెడతాను.
నేను మా ప్రభు నా యేసుకి క్షమాపణ అడుక్కుంటాను. క్షమాపణ అడగాలి.
నాకు నేను నైట్ ఏసై నెంబర్ ఉంది నా దగ్గర, ఫోన్ చేయనా?
ఆయనకి సల్లేం ఉండదు ఆయనకి.
ఎలాగ ఎలా
వాట్సాప్ పెడతాను.
ఆయనకా
అరే ఏసై సెల్ నెంబర్ ఏంటి చెప్పనా?
నేను
మహిమ గల తండ్రి ప్రభు అది.
చెప్తాను, నువ్వు చెప్పకు, తెలిసిపోద్ది అడిగి. ఏ ఫోటో చూపిస్తాను యేసు వాట్సాప్.
ఎస్ ఆయన పోతుందా వెళ్ళిపోద్దా? సరే పంపించుకో
అదిగో నా ఫోన్ చేస్తాడు రాహుల్ గారు, ఫోన్ చేస్తాడు రాహుల్.
అరే తెస్తున్నావా? తెత్త
చిన్నాటి గడ ఫోన్ ఉంది కదరా, చిన్నాటి గడ వీడియో ఎట్టబట్టింది.
ప్రభువా, నన్ను కనికరించు.
రే ఏ అడిగిందని చెప్పు.
దయామయుడా. ఏటి
యేసు తండ్రి ఎవరు?
యేసు ప్రభు తండ్రియా?
కరెక్ట్గా చెప్పాలి, బైబిల్లో ఉన్నాడు చెప్పాలి.
నీకు బిస్కెట్ ఫ్రీ నేను చెప్తే.
ఆగే అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఏలి ఏలి సబక్తాని అంటాడు. అది ఏసే, పెద్ద ఏసయ్య
ఎవడు పెద్ద
ఆకాశంలో ఉంటాడు.
ఆకాశంలో ఉంటాడు?
కాదు
ఆయన ఆయన దగ్గరికి వెళ్ళిపోతాడు. మా రెండో ఒకటో ఏసయ్య ఆయన వాళ్ళ తండ్రి,
ఎవరు
ఒకటి వేసేయ.
రెండో ఏసయ్య
ఎరే ఎంతమంది ఏసైలు ఉన్నారు రా?
ఎవరు?
ఏ
ఆకాశంలో ఉన్నాడు.
ఆకాశంలోనా? మరి రెండో ఏసై ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ నీ పక్కన ఉన్నాడు అయితే.
కాదు పైన దేవుడా.
రే అడిగిన బైబిల్లో ఉన్నాడు చెప్పాలి, రెఫరెన్స్ కావాలి.
అలాగే
అర్థమైందా? యాభై కబుర్లు కాదు.
బిస్కెట్ నీకు బిస్కెట్
యేసు ప్రభు తండ్రి ఎవరు అది చెప్పు నాకు. రెండో ఏసై ఫస్ట్ ఏసై కాదు. మీకు బైబిల్లో రాసిందా రెండో ఏసై ఉన్నాడు మాకని చెప్పు.
నేను వాడికి గుర్తొచ్చి ఉంటాను.
మీ తండ్రి పేరు ఏంటి అడిగి కళ్ళకని చెప్తావా? కళ్ళు చెప్తాడు మీ నాన్న వస్తాడు కదా యేసు ప్రభు. అమ్మా రైట్ వెళ్ళి చూడపోరు నువ్వు చెప్పు.
చెప్తాను.
ఎంతసేపు ఆలోచిస్తున్నాడు నా
కాదు, ఏసుకి ఏసు అని పేరెట్టింది ఆవిడ.
మద్దలేని మరియమ్మ,
మధ్యలేని
మరి మరి ఏంటి వాళ్ళ అమ్మ పిచ్చి పిచ్చి ఏసు పిచ్చోడు అని చెప్పేది
మరియమ్మ. ఆయన ఏం పిచ్చోడు కాదు.
అంద కదా.
చిన్నప్పుడు ఆయన పని చేసేవాడు వాళ్ళ అమ్మతో.
ఏ పనులు?
ఏం పనులు
చెక్క ఇలా ఇలా చెక్కలు బండి అలా చేస్తూ ఉండేవాడు.
సరే యేసు ప్రభు తండ్రి ఎవర్రా తెలియదు ఇప్పుడు దాకా నీకు?
ఆయన తండ్రి
అంటే బైబిల్లో చూడాలా మరి?
చూసుకోవాలి బైబిల్లో.
వాళ్ళ
మరి చర్చి పాస్టర్ అంటావు కదరా నువ్వు.
అవును.
దేవుడు ఎలా నమ్ముతున్నావు అసలు?
అయ్యో దాన్ని నమస్కరించి నమ్ముతాను.
ఏసేపు ఎవరు? ఏసేపు ఎవరు?
యోసేపా మరియమ్మ వాళ్ళ భర్త
మరి యేసు ప్రభు ఎవరు?
యేసు ప్రభా.
అంటే మరియమ్మ కదా?
మరియమ్మ కాదు, ఓన్లీ ఏ రక్షకుడైనా
ఎలా వచ్చాడు
పైనుండి.
చెప్పు తీసి కొడతాను మళ్ళీ. ఆ అక్క ఏ దేవుడు గీవుడు అన్న చేస్తలేం కదా.
యేసు ప్రభు మరి మరి అమ్మ కొడుకు రా.
మరియమ్మ కొడుక ఆయనే, ఆయనే మరియమ్మ కొడుకు.
మరి పై నుంచి వచ్చాడు పక్క నుంచి వచ్చాడు అంటే ఏంట్రా?
మరి అయినా బాప్తిసం యోహాను ఇచ్చాడు, అందుకని ఆయన పైనుంచి వస్తారు.
బాప్తిసం అంటే ఏంటి?
యోహాను వచ్చాడా? అరే
అంటే రక్షణ, బాప్తిసం అంటే రక్షణ పొందుకోవాలని.
ఎలాగెట్టి ఎలాగన్నాడా?
ఇలా ముంచారు ఆయన
అరే ఏదా వాటగా చిన్న వాటి నువ్వు వెళ్ళరా, నువ్వు నీకు అర్థం అవుతుంది కదా.
హోటల్ నేను.
ప్రభు.
నువ్వు నాకు క్లారిటీగా యేసు ప్రభు తండ్రి ఎవరు, అమ్మ ఎవరు? అమ్మ మరి
మరియమ్మ
మరి తండ్రి ఎవరు?
తండ్రి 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 ఏంటి రాల్సి బాధ్యత యోసేపు కదా
తండ్రి ఎవరు? దాని ఒక అదే
ఏ
ఆయనే.
ఆయననా?
మరి బామ్మద్ద ఎవడన్నా?
అదే మరి ఎంతసేపు పట్టింది యోసేపు అని చెప్పడానికి?
కాదు కాదు, ఆయన కాదు. ఏంటి
యోసేపు అని చెప్పడానికి ఎంతసేపు పట్టింది? నువ్వు ఇదిగో ముందు నువ్వు దేవుడు బిడ్డ అని చెప్పి అబద్ధం చెప్తున్నావు.
చెప్పు చెప్పు.
నువ్వు సొల్లుగాడివి. ఇప్పుడు దాకా తెలియదు నీకు యేసు ప్రభు తండ్రి పేరు తెలియదు.
ఒకరు దేవాలయాన్ని పడగొడతారు కదా, అది ఆయన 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 పెద్ద యేసు ఆలయం ఉందా?
వెర్రిపుకు వెర్రి ఇది
ఒరే బామ్మద్దే నాకు ఒకటి అర్థం అది.
దేవుడు ఇలా అంటాడు, నా తండ్రి ఆలయాన్ని చెడగొడతారు కదా, అది ఆయన ఆలయం.
ఆగు, యేసు ప్రభులు ఎంతమంది యేసు ప్రభు?
చెప్పనా యేసు ప్రభులు 1 2 3 4.
నలుగురు తండ్రి పేర్లు చెప్పు. నలుగురు తండ్రి పేర్లు చెప్పు.
చెప్పు తీసుకుతాను.
ఆగు, వాళ్ళ తండ్రి పేర్లు చెప్పు.
బెదిరిస్తున్నావేటి?
యేసు ప్రభు ఉన్నది ఒకటే. ఏంటి దేవుణ్ణి అవమానిస్తున్నాడు రా. నువ్వు పరలోకం కాదు, నువ్వు ఆ నరకానికి పోతావు.
నరకానికి వెళ్ళిపోతుంది. యేసు ప్రభువా, యేసు
నేను ఎందుకు నరకంలోకి వెళ్ళాను?
యేసు ప్రభు నలుగురు ఎందుకు అంటున్నావు?
ప్రభువా, ఈ బిడ్డని గొర్రె బిడ్డ కింద క్షమి.
సరదాగా సారీ యేసయ్య, మరణించు.
నలుగురు అంటావు నువ్వు?
నలుగురు యేసు ప్రభువులా?
యేసు ప్రభు నలుగురు ఉన్నారా?
కాదు, ఒక్కరే ఆయన.
మరి నరకానికి పోతావు నువ్వు.
ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము.
నువ్వు నరకానికి వెళ్ళిపోతావు ఇప్పుడు యేసు ప్రభు నలుగురు అన్నావు అంటే.
నేను ఎప్పుడో మారిపోయానండి బిడ్డలాగా. నేను మారిపోయాను ఆయన బిడ్డలాగా. మీరే హిందువులు.
మేము హిందువులు. ఎందుకు మరి?
ఇదిగో శ్రీరామ్.
ఆగా, మీ తాతగారు ఎవరు?
మా తాత వెంకటేశ్వర్లు ఆయన.
ఈ దేవుడి పేరు ఎందుకు పెట్టుకున్నారా? ఎందుకు పెట్టుకున్నారా?
వెంకన్న స్వామి తెలుసా?
ఆగా, ఎందుకు పెట్టుకున్నారా?
దేవుడిదా? మేము క్రిస్టియన్స్ అని, మేము క్రిస్టియన్ బిడ్డలమని
ఎందుకు పెట్టుకున్నారంటే దేవుడి పేరు? మా దేవుడి పేరు.
అంతే. మన అదే వాళ్ళ అమ్మగారు పెట్టారు.
వాళ్ళ అమ్మగారు ఎవరు నమ్మారు?
ఇవన్నీ తీసి చదవ చెప్పలేకపోతున్నాను తండ్రి.
వాడు చెప్తున్నాడు ఇదో.
చెప్పు, సరిగా చెప్పాలి.
మేము నువ్వు ముందు మా నాన్న పేరు అడిగి చెప్పు నాకు. నువ్వు వెర్రి బుక్లో ఇలా చెప్పావు ఇంకోసారి కూడా వస్తున్నా. యేసు నలుగురు ఉన్నారా?
నువ్వు బిస్కెట్ ఇచ్చేది వీటికి రికార్డ్ అయ్యి ఉంది సొల్లు దింగా ఇంకో.
లేరు. తీసుకో. మా దేవుడు నాకు ఉండగా నువ్వెవరివి? ప్రభు ఉన్నాడు నాకు తోడు.
ప్రభు, ప్రభు ఎవరో మాట చెప్పు.
అరే అరే
ఆయన నన్ను కనికరించి తండ్రి
యేసు ప్రభు ఎవడో చెప్పు ఒకసారి.
రాగరా, నీకు తెలియదు నేను అడుగుతాను.
లోకరక్షకుడు. యేసు ఏంటి?
అరే అరే యేసుప్రభు దేవుడానా?
లోకరక్షకుడు.
దేవుడు అని బైబిల్లో రాసింది అనుకో.